మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాలో ఓ ఇంట్లో IT సోదాలు నిర్వహించిన ఆదాయ పన్ను విభాగం అధికారులు షాక్ గురయ్యారు. బీడీ తయారీదారు, భవన నిర్మాణ కాంట్రాక్టర్ అయిన బీజేపీ మాజీ కార్పొరేటర్ రాజేష్ కేసర్వానికి చెందిన నివాసంలో అధికారులు కొన్ని మొసళ్లను గుర్తించారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన ఫారెస్ట్ ఆఫీసర్లు అక్కడికి చేరుకుని మొసళ్లను రక్షించారు. IT అధికారుల నుంచి సమాచారం అందడంతో అక్కడికి వెళ్లి వన్యప్రాణులను రక్షించామని Madhya Pradesh forest force head office Asim Srivastava తెలిపారు. వన్యప్రాణి సంరక్షణ చట్టాల కింద కేసులు నమోదు చేశామని, తదుపరి చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. మొసళ్లు ఆరోగ్య పరిస్థితిని పరిశీలిస్తున్నామని, ఇందుకు సంబంధించిన సమాచారాన్ని కోర్టుకు తెలియజేయాల్సి ఉంటుందని, కోర్టు ఆదేశాల ప్రకారం కేసులో ముందుకు వెళ్తామని శ్రీవాస్తవ వివరించారు. ఇక అయితే రాజేష్ కేసర్వాని నివాసంలో ఎన్ని మొసళ్లను రక్షించారనే విషయాన్ని శ్రీవాస్తవ చెప్పలేదు. వ్యాపారి అయిన రాజేష్ కు సంబంధించిన స్థలాల్లో IT అధికారులు సోదాలు నిర్వహించినప్పుడు ఈ విషయం బయటపడిందన్నారు. నాలుగు మొసళ్లను రక్షించినట్టు అటవీశాఖ అధికారులు వర్గాలు తెలిపినట్టు మీడియా కథనాలు పేర్కొంటున్నాయి.